Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఎవరో వ్యక్తి మీ గురించి ప్రతి నిమిషం తీవ్రంగా ఆలోచిస్తున్నారు చూడండి. ఎందుకు వారు ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏంది అనేది చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీరు పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. The Sun, Five of Cups, Knight of Cups, Temperance, Ace of Wands, Three of Pentacle, Page of Pentacle, Three of Cups, Nine of Wands, Justice. మీకైతే మీ గురించి ఆలోచించే వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మీ రిలేటివ్స్ కూడా మీ గురించి అయితే తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీలో గ్రోత్ అనేది ఉంది. అంటే మేబీ మీరు కొన్ని లాస్ అయితే అయ్యారు లైఫ్లో. మీరు ఎన్ని లాస్ అయినా కానీ మిమ్మల్ని మీరు ఎలా నిలదొక్కుకున్నారు, ఎలా మీ ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉంది, ఇలా ఉండొద్దు కదా మీ ఫైనాన్షియల్ స్టేట్ అయినా మీరైనా, అంటే మీరు ఒక డిప్రెషన్ స్టేట్ అయితే చూసారండి. మీరు చూసింది మీ మీద ఈర్ష్య పడే వాళ్ళకి తెలుసు. అంటే వాళ్ళు కూడా మీరు ఏడ్చేలాగా, మీరు బాధపడేలాగా కొన్ని సమ్ సిచ్యువేషన్స్ అయితే వాళ్ళు కూడా క్రియేట్ చేయడం అయితే జరిగింది. దాని ద్వారా మీరు బాధపడుతూ ఉంటారు అనేది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి వాళ్ళు మీకు మీ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళే, మీ రిలేటివ్సే, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లోనే మీ బ్లడ్ రిలేషన్ ఉన్నవాళ్ళు, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే మీతోటి బంధం ఉన్న పర్సన్సే, మీకు సంబంధించిన వాళ్ళే మీ గురించి అయితే తీవ్రంగా థింకింగ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ లైఫ్లో ఇలా ఎలా ఉంది, గ్రోత్ అనేది ఉండొద్దు, వీళ్ళు ఇలా ఎలా స్టెబిలిటీ పర్సన్ లాగా మారిపోయారు, మేము వీళ్ళపైన చాలా ఎఫర్ట్స్ పెట్టాము, చాలా మనీ అనేది కూడా ఇన్వెస్ట్ చేశారు. అంటే మిమ్మల్ని డౌన్ఫాల్ చేయడానికి వాళ్ళు చాలా పథకాలు అనేటివి అయితే వేశారండి. అవన్నీ కూడా ఫెయిల్ కావడం అయితే జరిగింది. ఏంటి ఇలా ఎలా అయ్యారు, వీళ్ళు ఇప్పుడు ఒక స్టార్ లాగా ఎలా వెలిగిపోతూ ఉన్నారు, వీళ్ళ లైఫ్లోకి చాలా ఆఫర్స్ కూడా మీకు వస్తూ ఉన్నాయండి. ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఎవరి దగ్గర ఉండొద్దు, మీరు అన్నీ మిస్ కావాలి అని వాళ్ళు చూశారు. బట్ అదంతా అలా లేదు. వాళ్ళ ఆలోచనలు అయితే తారుమారు కావడం, మీ లైఫ్ అనేది ఒక స్టార్ లాగా ఉండడము, మీరు అంటే చాలా వెలిగిపోతూ ఉన్నారనమాట ఒక స్టార్ లాగా. దీనికి రీజన్స్ ఏంటి అని వాళ్ళు థింక్ చేస్తూ ఉన్నారు. మీ నుంచి దూరమైన మీ పర్సన్ కూడా థింక్ చేస్తూ ఉన్నారు. నేను వెళ్ళిపోతే నా పర్సన్ ఏడవాలి, డే అండ్ నైట్ ఏడవాలి, కానీ ఇది ఇలా ఎలా మారిపోతుంది, నా గురించి నన్ను చేజింగ్ చేయాలి, నన్ను బ్రతిమలాడుకోవాలి, కానీ హ్యాపీగా ఉంది అని మీ పర్సన్ కూడా మీ గురించి ఎవ్రీ మినిట్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీరు ఎందుకు సఫర్ కావట్లేదని ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ డౌన్ఫాల్ చేయాలని వాళ్ళైతే చూస్తూ ఉన్నారండి. బట్ మీరైతే డౌన్ఫాల్ అయితే కారు. మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. మీరు మీ గ్రోత్ అయితే బాగానే ఉంటుంది. వాళ్ళు చాలా మీ వెనకాల కూడా ఇలా పెంటికల్ అంటే మీకు కొంత డబ్బు రూపకంగా కూడా ఇన్వెస్ట్ అనేది చేసా, లేదంటే డబ్బుల పరంగా ఏదైనా బిజినెస్ చేసి మీ లైఫ్లోకి మళ్ళీ ఎంట్రీ ఇచ్చేసి మిమ్మల్ని అంటే నిందలు వేయాలి అని చూస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు మీరు ఓన్గా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేశారో, లేదంటే మీ పర్సన్ నుంచి మీరు విడిపోయి మీరు హ్యాపీగా ఉంటున్నారో తెలియదండి. కానీ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటే మీరు సింగిల్గా హ్యాపీగా ఉంటున్నారు కాబట్టి మీ లైఫ్లోకి మళ్ళీ ఒకసారి రావాలి, వచ్చేసి మీ లైఫ్ మొత్తం చిందర వందర గందరగోళం అనేది సృష్టించి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయాలి అని వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీరు మీకు ఒక ప్రపోజల్ తోటైతే వారైతే ముందుకు వస్తూ ఉన్నారు. మీకు త్వరలోనే వాళ్ళైతే ప్రపోజల్ అనేది పెట్టబోతూ ఉన్నారు. అది కూడా ఎంతో దూరంలో లేదు, చాలా దగ్గరలో మీకు ప్రపోజల్ అనేది పెట్టి మీ లైఫ్లోకి వచ్చేసి సెలబ్రేషన్ అనేది చేయబోతూ ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళ యొక్క కుయుక్తులు అనేటివి వాళ్ళు మీకు దూరంగా ఉంటే చేయడం అనేది సాధ్యం కావడం లేదు. మీరే వాళ్ళు మిమ్మల్ని డౌన్ఫాల్ చేసేసి వాళ్ళు మిమ్మల్ని తొక్కేయాలని అయితే చూశారు. బట్ ఇప్పుడు మీరే వాళ్ళకి ఒక ముళ్ళులాగా గుచ్చుకుంటున్నారు. వాళ్ళు మీకు ఏదైనా హాని చేయాలంటే దూరంగా ఉండి చేస్తే సాధ్యం కావడం లేదు. కాబట్టి వాళ్ళు మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ నుంచి విడిపోయిన వ్యక్తులు మళ్ళీ మీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. అది మేబీ మీ పర్సనే కావచ్చు, మీ యొక్క బిజినెస్ పార్ట్నరే కావచ్చు, మీ యొక్క రిలేటివ్సే కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్సే కావచ్చు. మీ పైన ఈర్ష్య పడే వాళ్ళే మళ్ళీ మీ లైఫ్ మీ నుంచి దూరం అయ్యింది. వాళ్ళు ఇంకా చాలా థర్డ్ పార్టీస్ని కూడా ఇన్వాల్వ్ చేసి దూరం కావడం అయితే జరిగింది. బట్ ఇప్పుడైతే వాళ్ళంతటా వాళ్ళుగా మళ్ళీ మీతోటి ఒక స్టెప్ అనేది తగ్గి బ్యాక్ స్టెప్ వేసి మీ లైఫ్లోకి రావాలని అయితే మీకు చిన్న ప్రపోజల్ అని పెట్టేసి మళ్ళీ ఆ ప్రపోజల్ తోటి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ మేము గతంలో లాగా కలిసిపోయాం, మాకు ఎలాంటి మనస్పర్ధలు లేవు అని క్రియేట్ చేసేసి మళ్ళీ మిమ్మల్ని అయితే ఇబ్బందులకు పెట్టి మళ్ళీ బాధ అనే బాధకు గురి చేసి మళ్ళీ మీ ఒంటరి జీవితాన్ని మళ్ళీ మీరు అనుభవించాలి అని అయితే వాళ్ళు చూస్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ అయితే మీ వైపు ఉందండి. మీకు జస్టిస్ అనేది అయితే జరుగుతుంది. వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళు వాళ్ళకంటే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అనేది మీకు మీ ఇంట్యూషన్ అయితే చెప్తుంది. వాళ్ళు ఎన్ని చేసినా కూడా మీకైతే ఏమైతే కాదండి. వాళ్ళు మీకు సంబంధించిన వాళ్ళే. ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ మీ గురించే థింక్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఎలా ఉంటూ ఉన్నారంటే మిమ్మల్ని పట్టించుకోనట్టుగానే, వారి లైఫ్లో వారు ఉంటున్నట్టుగానే, వారి పని వారు చేసుకుంటున్నట్టుగానే, మీకు వారికి ఎలాంటి రిలేషన్ లేదు అనేలాగానే ఉంటున్నారు. కానీ అలా మీకు మీకు సంబంధించిన ఒక వ్యక్తి ద్వారా, అంటే మీకు మేబీ బ్లడ్ రిలేషన్ అనుకోండి, కాదనలేరు కదా, ఎందుకంటే రక్త సంబంధికులను కాదనుకుంటున్నారు కాబట్టి అనేలాగిన వాళ్ళు చేస్తారు. లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వారికైతే మీ నుంచి ఏదో కావాలి అండి. కొందరేమో మీరు మీరు పర్సన్ పరంగా అయినా మీరు బాగుండి ఉండాలి, లేదంటే మీరు ఫైనాన్షియల్గా బెటర్గా ఉండి ఉండాలి. మీ యొక్క ఫైనాన్షియల్ లాభం కోసం చూస్తున్నారు, మీ దగ్గర ఉన్నదానికోసం, లేదా మీకోసం అయితే వాళ్ళైతే ట్రై చేస్తూ ఉన్నారు. వాళ్ళ కుయుక్తులు అనేటివి పన్నకపోవడం వల్లనే మీకు మీ పర్సన్కి కానీ మీకు మీకు ఏ సిచ్యువేషన్స్కు మిమ్మల్ని అయితే దూరం అయితే వాళ్ళు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆ వ్యక్తులు ఏ వ్యక్తుల్ని దూరం చేశారో ఆ వ్యక్తుల్ని మీకు దగ్గరగా కలపబోతూ ఉన్నారు. మీరైతే సెలబ్రేషన్ అనేది చూడబోతూ ఉన్నారు త్వరలో. యాజ్ మళ్ళీ యాజ్ ఏ టైం మళ్ళీ ఏం చూడబోతున్నారంటే సాడ్నెస్ కూడా చూస్తారండి. వారు ఏంటంటే వారి పథకాలు అనేటివి మీ పైన పారడం లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఎవరినైతే మీ లైఫ్లో నుంచి దూరం చేశారో వాళ్ళనే మీ లైఫ్లోకి పంపించి మళ్ళీ మిమ్మల్ని ఏడిపించాలి అనేది వాళ్ళ యొక్క ప్రయత్నం అన్నమాట. మీరు దూరపు వ్యక్తులను పెద్దగా పట్టించుకోరు, వాళ్ళకి వాల్యూ ఇవ్వరు, వాళ్ళని మీ యొక్క మనుషులుగా మీరైతే ట్రీట్ చేయరు. మీరు వాళ్ళపైన ప్రాక్టికల్గా ఉండడం అయితే జరుగుతుంది. మీకు సంబంధించిన వాళ్ళు కాబట్టి, అంటే మీకు వారికి బంధం అనేది ఉంటుంది కాబట్టి మీరు వాళ్ళని ఎమోషనల్గా ట్రీట్ చేయడము, వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడము, వారిపైన మనీ ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీ లైఫ్లోకి అలాంటి వ్యక్తుల్నే మీకు అగేనెస్ట్ ఉన్న వారైతే పంపించబోతూ ఉన్నారు. వాళ్ళు మీ పతనం అనేది అయితే కోరుకుంటూ ఉన్నారు. బట్ యూనివర్స్ అయితే వారికి వారు మీ పతనం కోరుకుంటున్నారు కాబట్టి మీకైతే మంచి రోజులు అయితే వస్తూ ఉన్నాయి. మీ యొక్క శ్రమ, కఠోర శ్రమ, మీ పట్టుదల, మీరు ఎవ్వరికీ నమ్మక ద్రోహం చేయలే కాబట్టి మీ యొక్క మంచితనం అనేది మీకైతే యూజ్ కావడం అయితే జరుగుతుంది. చేసిన మంచి ఎక్కడికి పోదు, ఏదో ఒక రూపకంగా తిరిగి వస్తుందని అంటారు. అది అయితే హండ్రెడ్ పర్సెంట్ నమ్మిన వాళ్ళకి, నమ్మని వాళ్ళకి ఏం చేయలేమండి. ఆ మూర్ఖులను రంజింప చేయలే చేయలేము కదా. అలాగా మీకైతే మంచి అయితే జరుగుతుంది.
కానీ మీకు మీ పైన అయితే కొందరైతే నిఘా పెట్టి ఒక పాగా లాగా పెట్టేసి ఉన్నారు. మీ చుట్టూతల ఉన్న పీపుల్ గురించి మీరైతే కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. మీ సరౌండింగ్స్లో మీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన మీ లైఫ్ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తున్నా కూడా ఇన్వైట్ అయితే చేయండి. బట్ యాజ్ ఏ టైం మళ్ళీ ఏంటంటే మీరు అలర్ట్గా కూడా ఉండండి. అంటే తన నుంచి ఏదైనా ముప్పు ఉందా అనేసి. అంటే మీకు ప్రతిదీ కర్మ వల్లే జరుగుతుందండి. మంచి కర్మ చేసుకుంటే అంత మంచి జరుగుతుంది, చెడు కర్మ చేస్తే అంత చెడు అయితే జరుగుతుంది. మీకు గత జన్మ సంబంధాలు అయితే వీరితోటి ఉన్నవి. వాళ్ళ వల్ల మీరు ఇవన్నీ ఫేస్ చేయడం, కర్మ అనేది వదిలిపెట్టదు అని అంటారు కదా, దానివల్ల మీరు ఇవన్నీ ఫేస్ చేస్తూ చూస్తూ ఉన్నారండి. కానీ మీకు కూడా యూనివర్స్ అయితే మంచి చేస్తుంది. ఎందుకంటే మీరు ఇతరులకైతే హాని చేయని పర్సన్ అండి. మీరు ఒక యూనిక్ పర్సను. మీరు ఇతరులది లాక్కొని తినడము, వారికి ఒక నమ్మక ద్రోహం చేయాలి, వారి లైఫ్లోకి వెళ్ళాలి, వారి యొక్క లైఫ్ పార్ట్నర్ తోటి అంటే ఎఫైర్స్ తోటి ఎంటర్టైన్మెంట్ చేసే పర్సన్ అయితే కాదు. మీరు ఒక జెన్యున్ పర్సను. కాబట్టి మీ వెనకాల ఎన్ని గోతులు తవ్వినా, మీకు ఎన్ని పథకాలు అనేటివి వేసినా, మీరు ఫైనల్ రికవరీగా మీరే ఒక యూనిక్ పర్సన్ లాగా, ఒక హీరో లాగా, ఒక క్వీన్ లాగా, ఒక ఎంప్రెస్ లాగా, ఒక కింగ్ లాగా మీరే ఉండబోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ అండి. మీకు అంతా అయితే మంచిగా జరుగుతుంది. వారు మీకు చెడు చేయాలనుకున్నా కూడా ఆ చెడు కూడా మీకు మంచిగా మారబోతుందండి. వారు చే వారు వారు కొట్టే ఎదురు దెబ్బల వల్ల మీరు జీవితంలో అన్నింటిలో కూడా ఆరితేరుతారు. అంటే శత్రువు వల్ల మీరు జీవితాన్ని అయితే చూస్తారు, అంటే కష్టాలు చూస్తారు. ఆ కష్టాల వల్లనే మీ లైఫ్ అనేది గ్రోత్ అయితే ఉంటుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే సాధిస్తారు. మిమ్మల్ని ఎంత డౌన్ఫాల్ చేయాలనుకున్నారో మీరు అంత యూనిక్ పర్సన్గా అయితే ఎదగబోతూ ఉన్నారండి వ్యూవర్స్. అది మీకు సంబంధించిన వాళ్ళే మీకు ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా, ఫిజికల్గా హెరాస్మెంట్ అనేది చేయాలి అని వాళ్ళైతే చూస్తూ ఉన్నారు. మీరు ఏడుస్తూ ఉండడం వాళ్ళకి కావాలి. అంటే కొందరు పేషెంట్స్ ఎలా ఉంటారంటే దీనివల్ల ఒక రిలేషన్ అనేది బ్రేక్ చేస్తే ఇతరులకు వచ్చేది ఏముండదండి. రొమాంటిక్ థర్డ్ పార్టీ అయిందనుకోండి, తను ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. అదే ఎంటర్టైన్మెంట్ తనకి ఇంకెక్కడ కావాలైనా దొరుకుతుంది. ఏంటంటే ఒక పగతోటి, ఒక ఈర్ష్యతోటి, ఒక ద్వేషంతో వాళ్ళు ప్యాచప్ కావడం, ఇలాంటివి ఇతరులకు ద్రోహం చేయడం అయితే చేస్తూ ఉంటారు. వీళ్ళ వల్ల ఇతరుల లైఫ్లో అయితే చిన్న భిన్నం అవుతాయి. కొందరు అయితే ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వస్తుంది. తప్పు ఒకరు చేస్తారు, నిందలు ఒకరు భరిస్తారు, ఇంకొకరు ఎవరో బలి కావాల్సి వస్తుంది. అగో అలాంటి పర్సన్స్ మీ చుట్టూ తలైతే ఉన్నారండి. Be careful. వాళ్ళను ఐడెంటిఫై చేయడం కూడా మీకు సులువు. ఎందుకంటే మీ ఇంట్యూషన్ అనేది చెప్తుంది. వాళ్ళు మంచి వాళ్ళు కానట్లయినంటే మీ ఇంట్యూషనే వాళ్ళని మీ దగ్గరికి పం వెళ్ళనివ్వదు. మీరు కూడా వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళరు, మీ దగ్గరికి వారిని రానివ్వరు. ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
అలర్ట్గా అయితే ఉండండి. మీ పైన కొంచెం ఫోకస్గా వాళ్ళైతే ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందనే క్యూరియాసిటీ వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళకి మేబీ మీరు ఏదైనా మీ దగ్గర వాళ్ళకంటే వాల్యుబుల్ వస్తువు మీ దగ్గర ఉండన్నా ఉండాలి, లేదంటే మీరు వాళ్ళకంటే బ్యూటిఫుల్గానైనా ఉండాలి. ఎందుకంటే మీకు ఇంత లాస్ చేసినా ఇప్పటికీ కూడా వాళ్ళు మిమ్మల్ని వీడతలేరు అని అంటే చూడండి వాళ్ళకి ఎంత పగ ఉందో, ఎంత ద్వేషం ఉందో. కొందరు ఎలా ఉంటారంటే ఒక మనిషిని పీల్చి పిప్పి చేసి జనిగలాగా బ్లడ్ తాగుతూనే ఉంటారు. అలాంటి వ్యక్తులు అనమాట వీళ్ళు కూడా. వాళ్ళెవరో మీ చుట్టూతలే ఉన్నారు, మీకు సంబంధించిన వాళ్ళే. బీ కేర్ఫుల్ అండి. వాళ్ళు ప్రతి క్షణం కూడా మీ గురించే థింక్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని కూడా కోరుకుంటున్నారు. ఒక సెలబ్రేషన్ పేరు అయితే చెప్పి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళకి మల్టీ రిలేషన్స్, టాక్సిక్ పీపుల్ తోటి సర్కిల్ చాలా అయితే ఉంది. వాళ్ళేమో ఆషామాషా పీపుల్ కూడా కాదండి, చాలా పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళే. అంటే పేరుకు పెద్ద మనుషులు, చేసేటి మొత్తం చిల్లర కార్యాలండి. అలాంటి వ్యక్తులు వారితోటి మీకు రిలేషన్స్ అయితే ఉన్నవి, చూసుకోండి, బీ కేర్ఫుల్. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాము. W V H Z Q N Y ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజనేట్ అవుతుందో కూడా చూద్దాం. సెవెన్ అండి, seven, six, twenty, fourteen, twenty three, eight, three, two, twenty eight, five, twenty four, twelve, eighteen, eleven, ten, sixteen, one ఈ నెంబర్స్ వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. మీకు ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి మీకు ఆ వ్యక్తుల నుంచి ఏ ఏ మంతుల్లో మీకు సైన్స్ అనేటివి వస్తాయో కూడా చూద్దామండి. జూన్ మంత్ అండి, జూన్ మంత్ కొందరికి, సెప్టెంబర్, జూలై అండి, డిసెంబర్, మార్చ్, ఫిబ్రవరి, ఏప్రిల్లో మీకు ఆ వ్యక్తులు తారసపడడం అయితే జరుగుతుంది. కొందరికి మే మంత్ కూడా, కొందరికి అక్టోబర్, చాలా మంత్స్ అయితే వచ్చాయండి. జనవరి, ఈ మంతులలో ఆ పీపుల్ అయితే మీతోటి కలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. రాశుల పరంగా మీనరాశి, వృశ్చిక రాశి, తులారాశి, మేషరాశి, వృషభ రాశి, కుంభరాశి ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి.
ఏ మీకు ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో కూడా చూద్దామండి. మీ లైఫ్లోకి అయితే రొమాన్స్ అయితే వస్తుందండి. అంటే మీరు ఏదైనా మిస్ అవుతుంటే అదే మీకు మిస్ అయిన ప్రతి ఒక్కటి మీ లైఫ్లోకి అయితే వస్తుంది. మీ శత్రువులు మీకు ఇది ఉండొద్దు అది ఉండొద్దు అని కోరుకుంటున్నారు కదా, వారికి ఏదైతే కోరుకుంటున్నారో అదే మీకు యూనివర్స్ అయితే తిరిగి పంపించబోతుందండి. Happy family, happy family, kids కూడా మీ లైఫ్లో అన్నీ ఉంటాయండి. Not the right time, present ఉన్న టైం అయితే మీకు కరెక్ట్ టైం కాదని చెప్తుంది. Let go, మీరున్న సిచ్యువేషన్లో నుంచి ముందుకైతే వెళ్ళిపోండి, అక్కడే స్టేబుల్గా ఉండకండి. Within the few within the next few months, కొద్ది నెలల్లో మీ లైఫ్లో చాలా మార్పులు అయితే వస్తాయి. నో నీడ్ టు వరీ, అంటే దేని గురించి పెద్దగా ఆలోచించకండి, థింక్ చేయకండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఇయర్ ఫ్రమ్ now, మీకు ఈ ఇయర్లో మొత్తం మీకు మార్పు అనేది వస్తుంది. బీ యాక్టివ్, ఎప్పుడు కూడా లో ఎనర్జీలో ఎవరి వల్లనో మీ టైం వేస్ట్ చేసుకోవడం, మీ మనీ వేస్ట్ చేసుకోవడం అయితే చేయకండి. డల్గా ఉండకండి, బీ యాక్టివ్గా ఉండండి. యాక్టివ్గా ఉంటేనే అన్ని పనులు అవుతాయండి. మనం ఎప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీలో ఉంటే అంతా నెగిటివిటీ జరుగుతుంది. పాజిటివ్నే క్లైమ్ చేసుకోండి, అంతా పాజిటివిటీ జరుగుతుంది. ఎప్పుడు కూడా హై ఎనర్జీలోనే ఉండండి. ట్రస్ట్, నమ్మండి, నమ్మకమే జీవితం అండి. నమ్మకుంటే ఏది కూడా మన లైఫ్లోకి రాదు, అసలు మనం కూడా ఉండలేమండి. నమ్మాలి కొన్ని సిచ్యువేషన్స్లో. రిమైన్ పాజిటివ్, అంతా కూడా పాజిటివిటీనే క్లైమ్ చేసుకోండి, నమ్మండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. You are ready, అంటే మీరు దేనికైనా సిద్ధంగా ఉండండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఎవరికైనా ఉంటే వారికి కూడా మీరు హెల్ప్ అయితే చేయండి. దాని ద్వారా మీకు ఇతరుల సహాయం అందడం అయితే జరుగుతుంది. తద్వారా మీకున్న సిచ్యువేషన్స్ని గట్టెక్కడం, మీ లైఫ్ బెటర్గా మారడం అయితే జరుగుతుంది. మీకు ఇంకా ఈ ఒరాకిల్ కార్డ్స్లో కూడా ఏం చెప్తారో యూనివర్స్ చూద్దామండి. You make a difference, మీరు ఎందరిలో ఉన్న చాలా డిఫరెంట్గా ఉండే వ్యక్తి. ఆల్వేస్ బీ కైండ్, మీరు చాలా దయతోటి అయితే ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. You can and you will, అంటే మీరు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తుంది. ఎక్స్ప్రెస్ your ideas, మీ ఐడియాలను ఎక్స్ప్రెస్ అనేది చేయండి. అంటే మీరు కొంచెం ఇంట్రోవర్ట్ పర్సన్ లాగా, డల్గా వండుకుంటూ మీ లోపల మీరు మదన పడే వ్యక్తి లాగా ఉన్నట్టున్నారండి. దానివల్ల కూడా మీకు ప్రాబ్లమ్స్ అయితే వచ్చేలాగా ఉన్నవి. మీరు ఎవరితోటైనా ఏదైనా మాట్లాడాలి, చెప్పాలి అనుకుంటే మొహమాట పడకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏమనుకుంటున్నారో అవన్నీ కూడా ఎక్స్ప్రెస్ అయితే చేయండి. దాని ద్వారా మీ పనులైతే సకాలంలో కంప్లీట్ కావడము, మీ లైఫ్లో ఉన్న రిస్క్ స్టేజెస్ అనేటివి ఎండ్ చేసుకోవడం, మళ్ళీ మీరు న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇందులో థర్టీ టు ఫార్టీ పర్సంటేజీ మీకు కనెక్ట్ అయిన ఎనర్జీస్నే రిసీవ్ అయితే చేసుకోండి. కనెక్ట్ కానివి లీవ్ చేయండి. ఇవి వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివ్నే క్లైమ్ అయితే చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.